మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఇవాళ నేను దేశ దేశాల హైకు అనే టైటిల్తో పెన్నా శివరామకృష్ణ గారు మరి విడుదల చేసినటువంటి ఒక హైకు సంకలనంలోంచి నాకు నచ్చిన కొన్ని హైకూలను ఒకటో రెండో తీసుకుని మీకు పరిచయం చేసే అవకాశాన్ని తీసుకుంటున్నాను. ఇది దేశ దేశాల హైకు టైటిల్ తోటి పెన్నా శివరామకృష్ణ గారు వివిధ భాషల్లోంచి ప్రముఖులు రాసినటువంటి బాగా నచ్చినటువంటి హైకూలను ఆయన తీసుకోవటం జరిగింది. అయితే వీటిలో చూడండి, చాలా సింప్లిసిటీ. అంటే హైకూల మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, దాంట్లో మనం ఎవరూ కాదనటానికి వీల్లేదు. అఫ్కోర్స్ ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంది ఇవాళ. హైకూకు స్పష్టమైన డెఫినేషన్ ఏమిటి అనే సందేహంలో చాలామంది ఉంటారు. ఇంకా కాస్త ముందుకెళ్ళి ఎక్కువగా చదవటం వల్లనో లేకపోతే హైకూకు ఒక స్పష్టమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి రూపం, ఒక ఫిలసాఫికల్ టోన్ ఉన్నప్పటికి కూడా కొంత సిమెట్రీ ఆఫ్ హైకూ దగ్గరకు వచ్చేసరికి కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. అఫ్ కోర్స్ మనం ఎవరం కూడా దాన్ని కాదనటానికి లేదు. అయితే ఉన్నంత మాత్రాన కూడా మనం హైకూను ఇవాళ విదేశీయుల దగ్గర మనం కూర్చుని చూసినట్లయితే వాళ్ళ హైకూ నిర్మాణ ప్రక్రియల్లో త్రీ లైన్ పోయిటరీ మేజర్గా ఉంటుంది. అంటే maximum part three line poetry ఉంటుంది. అసలు వన్ లైనర్ కూడా రాస్తారు హైకూను, రెండు లైన్లలో కూడా రాస్తారు. అంటే ఆ flexibility has been taken by those poets. But that doesn't mean ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి తెలియదు దాదాపు అనుకుంటున్నాను నేను. ఒక లైన్లో కూడా హైకు రాస్తారా, రెండు లైన్లో కూడా హైకు ఉంటుందా, హైకు అంటే మూడు లైన్లే కదా అని కూడా ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇది వాస్తవం. ఇంగ్లీష్లో ఒక లైన్లో కూడా హైకు రాస్తారు, దానికి ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణం, వన్ లైనర్స్ అంటారు వాటిని. రెండు లైన్లలో కూడా రాస్తారు. అంటే ఆ స్వేచ్ఛ, ఆ ఫ్లెక్సిబిలిటీ అనే దాన్ని వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే అదే కదా, ఇప్పుడు రూపాన్ని కొంతవరకు పక్కన పెట్టగలిగితే అద్భుతమైనటువంటి వంద అంశాల్లో ఒక రూపం అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టగలిగితే ఇంకో తొంభై తొమ్మిది అంశాలు ఉన్నాయి హైకు నిర్మాణాన్ని కానీ, హైకు తాత్వికతను కానీ, హైకు ఫిలాసఫీని కానీ మనకు పోర్ట్రే చేసినటువంటి చేసేటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి మనము జస్ట్ దీన్ని బట్టి మనం అనుకోవాల్సిన అవసరం కూడా లేదు అఫ్ కోర్స్. కాబట్టి అసలు హైకూను ప్రధానంగా ఇది హైకూ అనిపించేలాగా చేసే అంశాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా నేను అనుకుంటాను ఒక ఒక తాత్విక కోణంలోంచి, ఒక ఫిలసాఫికల్ టోన్ తోటి దాంట్లో అనేక ఇంటర్ప్రిటేషన్స్కి స్పేస్ ఇవ్వగలిగేటువంటి, చదవగానే మనల్ని అద్భుతమైనటువంటి అనుభూతికి ఒక కొత్త షేడ్లోకి మనని లాక్కెళ్ళగలిగేటువంటి ఒక ధ్వని కానీ ఉన్నట్లయితే, తర్వాత ఒక మోమెంట్ క్యాప్చరింగ్, అంటే ఒక మోమెంట్ని క్యాప్చర్ చేయటం అనేది కూడా హైకూలో ప్రధానమైనటువంటి లక్షణం. అంటే జనరల్గా ఇన్ జనరల్ చెప్తున్నాను నేను. అంటే హైకూను అనిపించుకోవడానికి చాలా రకాల తొంభై తొమ్మిది అంశాలు ఉన్నాయి. వాటిలో అంటే ఇప్పుడు పేచీ అక్కడే. ఇప్పుడు మినీ కవిత ఉందనుకోండి, మినీ కవితలో ఒక చమత్కారం ఉంటుంది. దాంట్లో విజువలైజేషన్స్ కాకుండా ఒక చమత్కారం, ఒక టెక్నిక్, ఒక భాష టెక్నిక్ ఇవన్నీ ఉంటాయి. లాంగ్వేజ్ పరంగా టెక్నిక్స్ ఉంటాయి. హైకూలు అట్లా కాదు. ఒక ఫిలసాఫికల్ టోన్ ఉండాలి, ఒక తాత్వికత ఉండాలి, ఒక విజువలైజేషన్ ఉండాలి, ఒక దృశ్యానుభవాన్ని కలిగించాలి, ఒక అద్భుతమైనటువంటి ఫీల్ రావాలి. ఒక ధ్యాన స్థితిలోకి చదువుతున్న పాఠకుణ్ణి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఆలోచించగలగాలి. ఇట్లా మనకు హైకూను నిర్వచించే అంశాలు అనేక ఉంటాయి. అది మనం గమనంలో పెట్టుకోవాలి. సరే, ఇట్లా మనం హైకూల గురించి మాట్లాడుకుంటూ పోతే అనేక అంశాలు వస్తాయి. వింటూ ఉన్న కొద్దీ, రాస్తూ ఉన్న కొద్దీ, చదువుతూ ఉన్న కొద్దీ మనకున్నటువంటి అనుమానాలన్నీ కూడా తీరిపోతాయని నా యొక్క నమ్మకం. సరే, నేను ఆ ప్రయత్నమే చేస్తున్నాను. కొంతవరకు హైకూలను పరిచయం చేసేది ఎందుకంటే, చూద్దాం, అలా అలా వెళుతూ ఉంటే, ఎవరో ఒకరు మాట్లాడుతూ పోతూ ఉంటే మనకున్న అనుమానాలన్నీ పటాపంచలు చేసుకుంటూ హైకూలను మనం అనుభూతించే అవకాశం ఉంటుంది. హైకూల ద్వారా మనం నేర్చుకోవాల్సిన అనేక అంశాలు కూడా మన అనుభవంలోకి వస్తాయి అని నా ఆలోచన. అంతే. నేను I'm not the finest అనుకోవడానికి లేదు, mine is the finest opinion అనుకోవడానికి కూడా లేదు. అఫ్ కోర్స్ అంటే భిన్నాభిప్రాయాలు ఎక్కడైనా ఉంటాయి. బట్ రకరకాల అభిప్రాయాలు మనం విన్న చోట అసలైన అభిప్రాయాలు ఏంటి ఏమిటనేది ఇట్లా చర్చల ద్వారా కానీ, ఇట్లాంటి ఎక్సాప్ట్స్ ద్వారా కానీ, డైలాగ్ డెలివరీస్ ద్వారా కానీ మనం తెలుసుకునే అవకాశం ఉంటుందని నా యొక్క చిన్న ప్రయత్నం. ఇక కమింగ్ టు this book, దీంట్లో మీరు చూడండి ఎంత సింప్లిసిటీతో హైకూలు ఉంటాయి. ఓహో, హైకూలు అంటే అంటే ఇంత సింపుల్గా కూడా రాయొచ్చా అనిపిస్తుంది. కానీ అంటే హైకూలు ఏంటంటే మనకు అలంకారాలు, ఇట్లాంటి మెటఫర్స్, సిమిలీసు అసలు ఉండకూడదంటారు. ఎక్కడో ఒక చోట తప్పనిసరి పరిస్థితుల్లో వాడినా కూడా తప్పేం లేదు. ఓకే, కానీ దాదాపు మెటఫర్ సిమిలీస్ లేకుండా మెటాఫారికల్గా చెప్తాం మనం. మెటాఫారికల్గా చెప్పే అవకాశం ఉంటుంది. బట్ ఎక్కువగా మెటఫర్ సిమిలీస్ లేకుండా, అలంకారాలు లేకుండా, కవిత్వంగా చెప్పడం కానీ కాకుండా, కొంచెం కవిత్వం లేకుండా సింపుల్గా చెప్పే అవకాశం మనకు హైకూలో కనబడుతుంది. అట్లా ఉండాలి. That that shows అంటే సింపుల్ సక్సింక్ట్ ఉండాలి. అంటే మనం వాడే ప్రతి పదం కూడా ఏది దాంట్లో తీసివేస్తే హైకులో మరి ఏదో లోపిస్తుంది అనుకునేటట్టుగా ఉండాలి. అంత యాప్ట్ వర్డ్స్ మనం యూజ్ చేయాలి. చాలా సింపుల్గా ఉండాలి. ఇట్లాంటివి కొన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే హైకు నిర్మాణం అద్భుతంగా ఉంటుంది. మనం దాన్ని కూడా చదివి చాలా చక్కగా అనుభూతించగలుగుతాం. ఇప్పుడు ఈ దేశీయ దేశాల హైకూల్లో పెన్నా శివరామకృష్ణ వారు పెన్నా శివరామకృష్ణ గారు అనువదించినటువంటి ఈ దేశ దేశాల హైకు అనేటువంటి అనువాద పుస్తకంలో నేను ఒక హైకు మీకు వినిపిస్తాను. అతడికి వాన ఇష్టం. ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి గొడుగును ఇచ్చింది. వాహ్, ఎంత సింపుల్గా ఉందో చూడండి. మొదటి పాదంలో అతడికి వాన ఇష్టం. రెండవ పాదంలో ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి, మూడవ పాదంలో గొడుగుని ఇచ్చింది అంటాడు హైకు కవి. ఇది ఎవరంటే అలెక్సీ ఆండ్రియో. అలెక్సీ ఆండ్రియో అనే అతను విదేశీ భాషలో రాసినటువంటి హైకూను ఇక్కడ తెలుగులోకి అనువదించడం జరిగింది. ఆ తెలుగు వర్షన్ని మనకు దేశదేశాల హైకు పుస్తకంలో పెన్నా శివరామకృష్ణ గారు ముద్రించి ఇచ్చారు. ఇందులో ఏమన్నా అలంకారాలు ఉన్నాయా? ఎక్కడ ఎట్లాంటి అలంకారాలు లేవు. కానీ గొప్ప జీవితానుభవాన్ని, గొప్ప ఫిలసాఫికల్ టోన్ని అద్భుతంగా పోర్ట్రే చేసినటువంటి హైకు ఇది. క్షణకాలం అట్లా మనం నిలబడిపోతాం. అంటే చూడండి, అతడికి వాన ఇష్టం. అతను ఎవరో కావచ్చు, ఎవరైనా కావచ్చు. అతని ఇష్టం ఏమిటట? వాన. వాన ఇష్టం అంటే బహుశా వానలో తడవటం కానీ, వానను చూడటం కానీ ఏదైనా అనుకోవచ్చు మనం. ఇక రెండవ లైన్లో ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి, ఎవరామె? అతడి జీవితంలోకి ప్రవేశించిందట. అతని ప్రియురాల, అతని అతనితో కలిసి నడవాలనుకున్న జీవన సహచర, ఇట్లాంటి అనేక ఆలోచనలు మనకు వస్తాయి. మూడవ లైన్లో అంటాడు గొడుగుని ఇచ్చింది అంటాడు. చూడండి, ఇది లైఫ్ సిచ్యువేషన్. అంటే ఇక్కడ మనం will be shocked and surprised అండి. ఇక్కడ కదా మనల్ని ఆశ్చర్యచకితులు చేస్తుంది హైకు. అతడికి వాన ఇష్టం. ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి గొడుగుని ఇచ్చింది. చూడండి, జీవితంలో మనం ఏదైతే ఆశిస్తామో, ఏదైతే అనుకుంటామో, ఎట్లా అయితే మన జీవితాన్ని మనం నడిపించాలనుకుంటామో అట్లా అనుకున్నట్టుగా జరగదు జీవితంలో. చాలా వైరుధ్యాలు ఉంటాయి, చాలా అన్ఎక్స్పెక్టెడ్ ఎలిమెంట్స్ మన జీవితంలోకి ప్రవేశిస్తాయి. అవి మనల్ని నిర్దేశించటం మొదలు పెడతాయి. ఇక్కడ అదే చూడండి, అతను ఎవరో కానీ అతనికి వానంటే ఇష్టం అట. వానలో తడవటం అంటే బాగా ఇష్టం. చిన్నపిల్లలు గనక వాన వస్తున్నప్పుడు ఎంత సంబరపడిపోతారు. అమ్మా నాన్నలు, అరే బాబు వద్దురా బాబు, వానలో తడవద్దురా, నీకు జలుబు చేస్తుందిరా, లోపలికి వెళ్ళండిరా అని అమ్మ ఎంత పిలుస్తూ ఉన్నా పిల్లలు అదే పనిగా వానలోనే ఆడటానికి ఇష్టపడతారు. అట్లా పెద్దలం కూడా దాదాపు వానని ఎంజాయ్ చేస్తాం కదా. సో ఇట్లా వానని ఎంజాయ్ చేసేటువంటి ఒక వ్యక్తికి, వానంటే బాగా పడే బాగా ఇష్టపడేటువంటి ఒక వ్యక్తికి అతని జీవితంలోకి ప్రవేశించిన అతని సహచరు, అతని ప్రియురాలు, ఒక స్త్రీమూర్తి ఎవరైనా కానీ ఆమె ఏం చేసిందట? గొడుగుని ఇచ్చిందట. అంటే అతని అభిరుచికి విరుద్ధమైనటువంటి అంశం. అంటే ఆమెకు వానలో తడవటం ఇష్టం లేదు, కానీ తనకేమో వానలో తడవటం బాగా ఇష్టం. అట్లా వానలో తడుస్తూ ఎంజాయ్ చేయగలిగేటువంటి అభిరుచి ఉన్నటువంటి వ్యక్తికి గొడుగునిచ్చే సహచరి దొరికింది. ఇది జీవన వైచిత్రి, ఇది కదా లైఫ్ మిరాకిల్. ఇట్లా అందుకనే so many unexpected things will happen in our life that in in a normal way everything will go on like that. కాబట్టి అలెక్సీ ఆండ్రేవ్ అనే అతను ఎంత గొప్పగా, మరి ఇంగ్లీష్లో ఈ వర్షన్ ఎట్లా ఉందో మనకైతే తెలియదు, కానీ తెలుగులో పెన్నా శివరామకృష్ణ గారు చాలా సరళ శైలిలో దీన్ని అనువదించారు. ఇది నేను మళ్ళీ మళ్ళీ చదవాలనిపించిన హైకు. ఇది కొంతమందికి వినిపించాను కూడా. వాహ్, భలే ఉంది సార్, అసలు ఎంత బాగా చెప్పాడండి అని. అంటే ఇక్కడ ఉన్నటువంటి తాత్విక కోణం ఏమిటంటే, మనం ఆశించినటువంటి జీవితంలో మనం ఎన్నో విషయాలు కోరుకుంటాం, ఎన్నో ఆశలతో ముందుకు వెళ్తూ ఉంటాం. కోరుకున్నవన్నీ నెరవేరుతాయా? నెరవేరు. మనం అనుకున్న దానికంటే మన ఇష్టాలకి భిన్నంగా, మన అభిరుచులకు భిన్నంగా అనేక అంశాలు జరుగుతూ ఉంటాయి లైఫ్లో. అది ఇక్కడ ఈ హైకులో చెప్పినటువంటి తాత్విక కోణం. నేను అనుకున్నాను ఇంకా రెండు మూడు చెప్పడానికి అవకాశం ఉంటుందేమో అని, కానీ మరి మరి టైం కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ కొద్ది నిమిషాల్లో ఈ ఒక్క హైకును వివరించడానికి, వివరణ ఇవ్వడానికి నాకు వీలు కలిగింది. వీలు వెంబడి ఇంకా కొన్ని హైకుల్ని తీసుకునే అవకాశం కూడా ఫర్దర్ చేస్తాను. ఎందుకంటే హైకూ కూడా కొంత వివరణ అవసరం. అప్పుడే మనం దాంట్లోకి వెళతాం, వాటిని అలవ అనుభవిస్తాం, పలవరిస్తాం, అనుభూతి చెందుతాం, మన హృదయం లోపలికి తీసుకుంటాం. అందుకే నా ఈ ప్రయత్నం. ఓకేనా మిత్రులారా? Love you all. హైకూల్ poetry మీద కానీ, ఇంకా ఏ ఇష్యూ మీద కానీ చిత్తలూరి టాక్ ద్వారా నేను ఈ రకంగా తీసుకుని మాట్లాడుతున్న అంశాలు మరి మీకు నచ్చుతున్నాయి అనుకుంటాను. మీరు చేసే లైకులను బట్టి, మీరు షేర్ చేస్తున్న విషయాలను బట్టి, నా వీడియోలను ఆదరిస్తున్న విషయాన్ని బట్టి నాకు అర్థమవుతోంది. Anyhow, I want your support. So if you like it, please like, share and subscribe my channel. ఇది ప్రతిసారి చెప్పడం కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది నాకు, but enjoy haiku poetry. I hope you understood and enjoyed well this explanation of my haiku. Damn sure I'm going to bring to your enjoyment so many haikus hereafter continuously like this. Watch my channel and enjoy poetry. Thank you, one and all. Me, Chittaluri. Once again, I'll, I'm going to come back to my Chittaluri talk. Thank you.